కాదు, మరి యాభై ఏళ్ల తర్వాత కూడా ఇంకా హీరోగా అదే ఎనర్జీ తోటి, అదే ఉత్సాహంతో, అదే రకంగా ఫైట్స్ చేస్తున్న వాడు బాలయ్య మాత్రమే. అలాగా ఆ హీరోగా ఇంకా యాక్టివ్గా కొనసాగిస్తారు. ఈ యొక్క హీరో, ఈ యొక్క ప్రస్థానం ఇంకొక రెండు మూడు దశాబ్దాల సార్ ఇంకా ఎన్నేళ్ళు జరుగుతుందో తెలియదు, కానీ భగవంతుడు అతనికి అన్ని రకాల ఆయురారోగ్యాన్ని ఇచ్చి, అంత స్ట్రెంగ్త్, అంత బలాన్ని ఇచ్చి, అంత హుషారుని ఇచ్చి, ఆ రకంగా అతను అప్రతిహతంగా తన యొక్క హీరోయిజం నట జీవితం కొనసాగుతూ మళ్ళీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఇదే నట జీవితం ఇలాగే జరుగుతుంది. దాన్ని మనం అందరూ చూస్తాము. అలాగే వంద రోజులు కూడా, వంద సంవత్సరాలు కూడా నట జీవితాలు కొనసాగించాలి మనస్ఫూర్తిగా నా సోదరుడి గురించి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఆ భగవంతుడు మా బాలయ్యకి చల్లని ఆయురారోగ్యాన్ని, మంచి భవిష్యత్తుని ఇచ్చి ఇలాగే వెళ్తూ పది మందికి తన సేవలు అందిస్తూ ఆ రకంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైనా సరే ఒక నట జీవితంతో కన్ఫైన్డ్ కాకుండా, దానికే ఓ కట్టుబడి ఉండకుండా, ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ఆ రకంగా సామాజిక సేవ చేస్తూ ఎంతో మందికి ప్రాణదానాలు చేస్తూ, అలాగే ఒక ప్రజాప్రతినిధిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి హిందూపూర్ నుంచి ఆ ప్రజలకి సేవ చేస్తూ తన వంతు బాధ్యతగా అలా కూడా చేస్తుంటూ మల్టీ ఫేస్టెడ్ ఒక మనిషిగా, పర్సనాలిటీగా.
నువ్వు అయిపోయిన తర్వాత వస్తాను, నువ్వు అందరికీ.